అన్నా, అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. సూడురన్నయ్యా, సూడు సెల్లెమ్మ, పంచాయతీ ఎన్నికల భాగవతము, ఈ భాగవతము. పంచాయతీ ఎన్నికల్ల ఓటర్ల జాడలియదు. అరే సంతలోన సరుకులాగా సర్పంచుల పదవులాయే. పోటీలోన నెగ్గినోడు సర్పంచు అయిపోయే, గ్రామ సర్పంచు అయిపోయే. పాంచు సాలు సర్పంచు పదవి ఏకుబారు దోబారు తీనుమార్ల అయిపాయే. సూడు అన్నయ్యా, సూడు సెల్లెమ్మ, ఈ పంచాయతీ ఎన్నికల భాగవతము. వినాయకుని లడ్డులాగా వేలం వేస్తున్నారు. అరే అవినీతి పరులంతా పోటీ పడుతున్నారు. ఓటింగు లేకుండా డబ్బులతో కొంటుండ్రు. ఈ ప్రజాస్వామ్య పాలనను పాతర వేస్తున్నారు. సూడురన్నయ్యా, సూడు సెల్లెమ్మ, ఈ ఎన్నికల భాగవతం. సూడురన్నయ్యా, సూడు సెల్లెమ్మ.